నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం A G and S G సిద్దార్ధ కాలేజీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయ అవగాహన సదస్సు కాలేజీ ఆవరణలో జరిగింది. ఈ సదస్సును ఆసాంతం ఉయ్యూరు బార్ అసోసియేషన్ సెక్రటరీ G Srikrishna Kumar గారు ఎంతో విజ్ఞానదాయకంగానూ, ఉత్సాహంగానూ నిర్వహించటం జరిగింది. ఇటీవల వరద ప్రభావిత ప్రాంతాలలో జడ్జి గారి ఆధ్వర్యంలో సేవ కార్యక్రమాలు నిర్వహించిన తీరున, బార్ అసోసియేషన్ కి వారు ఇచ్చిన సలహా సూచనలను గుర్తు చేశారు. ఈ సదస్సుకు గౌరవ ఉయ్యూరు జూనియర్ సివిల్ జడ్జి అయిన కె శ్రీహరి గారు ముఖ్య అతిథిగా పాల్గొని సీనియర్ సిటిజన్స్కు న్యాయపరంగా ఉన్న హక్కులను, అలాగే సమాజంలో నానాటికీ పెరిగిపోతున్న డ్రగ్స్ వినియోగాన్ని అరికట్టడంలో సీనియర్ సిటిజన్స్ బాధ్యతను చాలా చక్కగా వివరించటం జరిగింది. అలాగే గౌరవ న్యాయమూర్తి వర్యులు చైర్మన్గా ఉన్న మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా వారు నిర్వహించే సామాజిక సేవా కార్యక్రమాలు, పేదలకు, మహిళలకు, వయోవృద్ధులకు అందించే ఉచిత న్యాయ సహాయం గురించి వారు వివరించిన విధానం పాల్గొన్న సభ్యులకు మరింత ప్రేరణ, ఉత్సాహాన్ని కలిగించింది. విశిష్ట అతిథిగా పాల్గొన్న అసోసియేషన్ శ్రేయోభిలాషి, ఆంధ్రప్రదేశ్ మాజీ వ్యవసాయశాఖ మంత్రి వర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు మాట్లాడుతూ గ్రామ సెక్రటరీ నుండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వరకు అందరూ రాజ్యాంగానికి లోబడి నిజాయితీగా పనిచేయాలని, రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ప్రజలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను సమర్థవంతంగా పరిరక్షించాలని కోరారు. కళాశాల డైరెక్టర్ శ్రీ వినయ్ కుమార్ గారు మాట్లాడుతూ షేక్ సత్తార్ గారి అధ్యక్షతన వాకర్స్ అసోసియేషన్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు చాలా అభినందనీయం అని కొనియాడారు. ఇంకా అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ షేక్ సత్తార్ గారు, అసోసియేషన్ గౌరవాధ్యక్షులు శ్రీ నూకల వెంకట సాంబశివరావు గారు, ట్రెజరర్ శ్రీ తులసీరాం గారు, జిల్లా డిప్యూటీ గవర్నర్ శ్రీ సిహెచ్ బాపిరాజు గారు పాల్గొని ప్రసంగించటం జరిగింది.
కళాశాల సిబ్బంది తరపున జడ్జి గారికి, శ్రీహరి గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, ఈ సదస్సు జయప్రదం కావాలని చెప్పని కోరుకుంటూ, God bless all of us. Thank you.
Stage అలంకరించిన పెద్దలు, అలాగే వాకరు మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు మరి మనం పిలవంగానే మనల్ని గౌరవించి మరి మన జిల్లా జడ్జి గారు శ్రీహరి గారు వచ్చినందుకు ముందుగా వారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ మంచి కార్యక్రమాన్ని అందరూ కూడా మరి మనకి తెలియని ఎన్నో విషయాలు ఉంటాయి, మరి మనం అన్నీ తెలుసు అనుకుంటాం కానీ చాలా తెలియని విషయాలు ఉంటాయి. అన్ని సారు వాళ్ళు వివరిస్తారు. అన్ని మనం చక్కగా సజ్జంగా ప్రశాంతంగా విని దాన్ని అమలుపరచుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సుదినం. మనం అడగంగానే మన జడ్జి గారు కె శ్రీహరిరావు గారు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన చెప్పే మంచి విషయాలన్నీ విని మనం ఆచరిస్తే బాగుంటుందని నా కోరిక.
అలాగే A G and S G college director గారికి శుభోదయం.
పూర్ణ గారు.
పెద్దలందరికీ కూడా ఈరోజు వాకర్స్ అసోసియేషన్ తరఫున వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ లీగల్ లిటరసీ క్యాంప్ అనేది ఒకటి కండక్ట్ చేసుకున్నాం మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ తరఫున. ముఖ్యంగా నిన్న కలిసినప్పుడు మా సెక్రటరీ గారు గాంధీజీ వర్ధంతి సందర్భంగా మేము పెట్టుకుంటున్నామండి అని అన్నారు. సో నిన్న గాంధీజీ వర్ధంతి జరిగింది. నిన్న కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ప్రోగ్రామ్స్ వల్ల నేను రాలేకపోయాను. గాంధీజీ గారికి వాకర్స్కి ఉండే సంబంధాన్ని ఒకటి మాట్లాడుకుని తర్వాత కార్యక్రమంలో వెళ్దాం మనం. గాంధీజీ గారు అని అంటే ఆయన డిసిప్లైన్కి, హెల్త్కి, పోరాటానికి ఒక మారుపేరు. మొట్టమొదటగా ఆయన తలుచుకునేది మనం డిసిప్లైన్ గురించి తలుచుకుంటాం. ఆ డిసిప్లైన్లో భాగంగానే ఆయన హెల్త్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే మనం ఇక్కడ ఉన్న అందరం కూడా హెల్త్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే ఆయన పోరాటం కోసం హెల్త్ని కాపాడుకునేవారు, మనం హెల్త్ని కాపాడుకోవటం కోసం పోరాటం చేస్తున్నాం. అదొక్కటే డిఫరెన్స్. ఆయన స్వతంత్ర పోరాటం కోసం హెల్త్ని కాపాడుకుంటూ ఆ పోరాటం జ జరగాలి కాబట్టి, మనకి స్వతంత్రం సంపాదించాలి కాబట్టి నేను ఆరోగ్యంగా ఉండాలి అని ఒకటి చేసుకునేవారు. ఆ విషయం మీదే కీ టు హెల్త్ అని ఒక బుక్ రాశారు ఆయన. కీ టు హెల్త్ అనే బుక్లో మొట్టమొదటగా ఆయన స్ట్రెస్ చేసింది స్మోకింగ్ని ఆపేయాలని, ఎగనెస్ట్ స్మోకింగ్. ఆయన స్మోకింగ్ అనేది ఆపేయటం వల్ల చాలా వరకు హెల్త్ ఇష్యూస్ని మనం కర్టైల్ చేయొచ్చు. చాలా వరకు మనకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల్ని మనం నివారించుకోవచ్చు. Second issue drinking alcohol. ఆల్కహాల్ని ఆపటం వల్ల కూడా మనం చాలా ఇష్యూస్ని కర్టైల్ చేయొచ్చు. మన హెల్త్ అంతటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే రీసెంట్గా చూస్తున్నాం మనం డ్రగ్స్, పిల్లలకు కూడా డ్రగ్స్ అలవాటు అవుతున్నాయి. మనకున్న సమాజంలో ప్రతి ఒక్కటి ఈజీగా దొరుకుతోంది. ఈ ఇంటర్నెట్ రావటం, యూట్యూబ్లు రావటం, ఎట్లా తయారు చేసుకోవాలని తెలుసుకోవటం, ఈవెన్ మనకి తెలిసిన ప్లేసెస్లో కూడా గాంజా పెంచుతున్నారు. కొన్ని పొలాల్లో మధ్యలో గాంజా పెంచడం, అక్కడ తీసుకోవటం కూడా జరుగుతూ ఉంది. కాలేజెస్లో గాంజా అనేది, కాలేజెస్కి దగ్గరలో ఉన్న షాప్స్లో గాంజా దొరకటం అనేది సర్వసాధారణం అయిపోయింది.
దాన్ని కంట్రోల్ చేయటం కాలేజెస్కి, పోలీస్ వ్యవస్థకి ఒక ఛాలెంజ్ అయిపోయింది ఈ రోజున. దానికి మేము లీగల్ లిటరసీ క్యాంప్స్ పెట్టినప్పుడు కానీ, లేదంటే మా మా శక్తిలో మాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మేము చేయగలిగేంత మేము చేస్తున్నాం. అలాగే పోలీస్ వ్యవస్థ వాళ్ళు చేయగలిగినంత వాళ్ళు చేస్తున్నారు. కాలేజీ వ్యవస్థ వాళ్ళ శక్తికి మించి వారు చేస్తున్నారు. అక్కడ అదొక సెన్సిటివ్ ఇష్యూ. ఎక్కువ నాలెడ్జ్ పెంచితే ఎలా ఉంటుందో చూద్దామని అలవాటు పడే పిల్లలు ఉంటారు. అలా అని అస్సలు చెప్పకపోతే అలవాటు పడే పిల్లలు ఉంటారు. వాళ్ళ గురించి వదిలేస్తే మన వాకర్స్ దీ దీనికి వచ్చేటప్పటికి, ఈ వయసులో ఉన్న వాళ్ళకి వచ్చేటప్పటికి కొత్తగా అలవాటు చేసుకునే అవకాశం అయితే ఎవరికీ ఉండదు. కానీ తెలుసుకుని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం అయితే పిల్లలకి మన మీద చాలా బాధ్యత ఉంది. సో ఈ మూడిట్ల మీద కీ టు హెల్త్ అనే బుక్లో గాంధీ గారు చాలా స్ట్రెస్ చేసి రాయడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి డిసిప్లైన్. డిసిప్లైన్ గురించి మీతో మాట్లాడే అంత పెద్దరికం అయితే నాకు లేదు. మీరందరూ చాలా డిసిప్లైన్డ్గా ఉంటారు. మార్నింగ్ ఫైవ్కి నుంచి చూస్తున్నాను నేను. కొన్ని సమయాల్లో ఫైవ్కి వస్తూ ఉంటాను, కొన్ని సమయాల్లో సిక్స్కి వస్తూ ఉంటాను. గ్రౌండ్ నాకు కొత్త కాదు. అలాగే మీలో ఉన్న చాలామంది ఫేసెస్ కూడా నాకు కొత్త కాదు. మల్లేశ్వరరావు గారు లేకపోతే వీళ్ళు అంటే చాలా యాక్టివ్గా గ్రౌండ్లో ఉంటారు కాబట్టి వీరు నాకు ముఖపరిచయం అయితే చాలా ఎక్కువ. అలాగే మా ఓనర్ గారు కానీ వీళ్ళందరూ నాకు పరిచయస్తులే. అలాగే ఇక్కడ ఈ గ్రౌండ్లోకి వచ్చే వాళ్ళకి డిసిప్లిన్ గురించి నేను చెప్పక్కర్లేదు. నెక్స్ట్ గాంధీ గారు చెప్పింది ఏంటి అంటే సింప్లిసిటీ గురించి. సింపుల్ లివింగ్, హై థింకింగ్ అనేది ఆయన యొక్క ఎయిమ్. సరే, వాకర్స్ క్లబ్ గురించి, వాకర్స్ అసోసియేషన్ గురించి.
జరుగుతూ ఉంది. దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు మాసాల పదిహేడు రోజుల పాటు కూర్చుని పది దేశాలు చాలా మంచి రాజ్యాంగాన్ని మనం రూపొందించుకున్నప్పటికీ కూడా ఇవాళ ఆ రాజ్యాంగం యొక్క పొందుపరిచిన అంశాలు క్రమేపీ కనుమరుగవుతూ వాటికి ఇబ్బంది జరుగుతూ ఉన్న పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు చెప్పే సందర్భం కాదు, కానీ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. నేను బాగానే ఉండా కదా, నా నా వ్యాపారం బాగానే ఉంది కదా, నా బిడ్డ పిల్లలు బాగానే ఉండారు కదా, ఎవడైపోతే మనకెందుకు, దేశం అయిపోతే మనకెందుకు అనే ధోరణిలో ఆలోచించడం సరైనది కాదు అనే ధోరణిలో ఆలోచించడం సరైనది కాదు. ప్రతి ఒక్కళ్ళు చదవాలి, తెలుసుకోవాలి. ఇంగ్లీష్లో సామెత ఉంది, మూగ ప్రజలు చెవిటి ప్రభుత్వంలో న్యాయం జరగదు, మంచి జరగదు, ప్రజాస్వామ్యం బ్రతకదు అనేది ఒక సామెత ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు అన్యాయం జరుగుతుంటే మనం మాట్లాడాలి. ఆయనకి ఎందుకు జరగాలి, ఆయన హక్కుకు భంగం ఎందుకు కలగాలి అని నేను అడగాలి. అడగకపోతే రేపు నా పరిస్థితి కూడా అదే అవుతుంది అనేటటువంటి విషయాన్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి మంచి హైకోర్టు బిల్డింగ్ వస్తుందని నేను ఆశిస్తున్నా. నేను అక్కడ మైలవరంలో మినిస్టర్గా ఉండగానండి, బస్ స్టాండ్కి పక్కమట వెనకటి రోజుల్లో ఎప్పుడో సర్మూల వెంకటరావు గారు ఇంకా అంతకు ముందు బిల్డింగ్ వస్తుందని ఆశిస్తూ మరొకసారి ఈ రెండు మాటలు చెప్పేదానికి అవకాశం కల్పించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
చూడండి, ఇటు చూడండి. తిరిగి కొంచెం సార్ ఇటు చూడండి సార్, సార్ ఒకసారి ఇటు చూడండి, ఫేస్ చూడండి.
Right sir.
Kamsarao గారు.
ఇటు చూడండి. ఓకే.
లీగల్ సర్వీసెస్ కమిటీ ఉయ్యూరు తరఫున ఈరోజు లీగల్ లిటరసీ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ లీగల్ లిటరసీ క్యాంప్లో ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ పాల్గొనడం జరిగింది. వాకర్స్ అసోసియేషన్ వారందరికీ కూడా సీనియర్ సిటిజన్ యాక్ట్పై ఎన్లైటన్ చేయడం జరిగింది. అలాగే లీగల్ సర్వీసెస్ ఏమేమి లీగల్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి మండల లీగల్ సర్వీసెస్ కమిటీలో, అలాగే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ కమిటీ మచిలీపట్నంలో ఎటువంటి లీగల్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి అనేది ఈరోజు ఎన్లైటన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ AG and SG గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.